హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి సరెండర్ లీవ్ బకాయిలు జమ సమాచారం అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకి చాలా కాలంగా సరెండర్ లీవ్ బకాయిలను పెండింగ్లో అయితే ఉన్నాయండి. అయితే తాజాగా 2021-22 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సరెండర్ బిల్లులు పేమెంట్ అయితే జరిగింది. ఇక మిగిలిన 2022-23 మరియు 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సరెండర్ లీవ్ బిల్లులు త్వరలోనే పేమెంట్ అయితే జరిగే అవకాశం అయితే ఉందండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి 2021 సంవత్సరానికి సంబంధించిన పెండింగ్లో ఉన్నటువంటి సరెండర్ లీవ్ బిల్లులు ఉద్యోగుల ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బిల్లులు కూడా ఉద్యోగుల ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. మిగిలిన 2023 సంవత్సరానికి సంబంధించి పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బిల్లుల చెల్లింపులు కూడా త్వరలోనే పేమెంట్ అయితే జరుగుతుందండి. ఈ నెలలో జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.